హలో అందరికీ. సో అందరు ఎలా ఉన్నారండి? Hope everyone is doing good. నేనైతే ఇక్కడ నాంపల్లిలో ఉన్న Numaish ఎగ్జిబిషన్కి అయితే స్టార్ట్ అయిపోయాను. సో ఎగ్జిబిషన్ జనవరి థర్డ్ నుంచి మనకి ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ దాకా అవైలబిలిటీలో ఉంటుంది. ఓవరాల్ ఫార్టీ ఫైవ్ డేస్ అయితే ఉంటుంది. దీని ఎంట్రీ టికెట్ వచ్చేసేసరికి ఓన్లీ జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అండి.
So నాంపల్లి
ఎగ్జిబిషన్ మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే అన్ని లోకల్ ప్రోడక్ట్స్ మనకు ఒకటే ప్లేస్లో దొరికేలాగా వాళ్ళైతే దీన్ని ప్లాన్ చేశారనమాట. సో ఇది eighty fourth all India exhibition అండి. ఆల్ ఇక్కడ నేను చూసిన ప్రోడక్ట్స్, వాటి కాస్ట్ అండ్ దాని రివ్యూ మొత్తం నేను ఈ వీడియోలో అయితే ఇస్తాను.
సో
ఇక్కడైతే నేను చూసాను first American standard melamine crockery stall అనమాట. ఇక్కడైతే కేజీ ప్రకారం ఇస్తున్నారు. పెర్ కేజీ వచ్చేసరికి three hundred and seventy nine rupees. వీళ్ళ దగ్గర ఇంతకు ముందు అయితే last year five fifty nine ఉందంట. After discount they have given three seventy nine rupees. ఇక్కడ వీళ్ళ దగ్గర ఎలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయంటే ఎవరైతే హోటల్స్ పెట్టాలనుకుంటున్నారో లేకపోతే ఎవరికైనా పర్సనల్ యూస్ కోసం అయితే అలాంటివి ఉన్నాయి. పాకిస్తానీ సెట్స్ ఉన్నాయి, దుబాయ్ సెట్స్ ఉన్నాయి, మండీ సెట్స్ ఉన్నాయి. మనం మండీలో చూస్తుంటాం కదా పెద్ద పెద్ద ప్లేట్స్, అవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మెయిన్ మెయిన్ థింగ్ ఏంటంటే ఇవైతే non breakable and at the same time ఇవైతే మనం మైక్రో ఫ్రీ అనమాట. మైక్రో ఓవెన్లో కూడా పెట్టి మనం ఏదన్నా కావాలనుకుంటే ప్రీ హీట్ చేసుకోవచ్చు. అండ్ వీళ్ళ దగ్గర సర్వింగ్ బౌల్స్ ఉన్నాయి, సర్వింగ్ ప్లేట్స్ ఉన్నాయి, టూ పీస్ సెట్స్ ఉన్నాయి, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి. అండ్ నేనైతే వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ thanks చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఇలా యూట్యూబ్ కోసం వీడియో తీసుకోవాలనుకుంటున్నాను అని అడిగాను పర్మిషన్, అంతే. వాళ్ళైతే మనకి వచ్చి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. So thank you so much అండి. నాకైతే వీళ్ళ పేరు అడగడం గుర్తులేదు. So whatever, thank you so much మీరు మాకంత సపోర్ట్ చేసినందుకు. అండ్ వీళ్ళ దగ్గర అయితే చాలా ప్రోడక్ట్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. If you want మీరైతే వెళ్ళి ఒకసారి పర్చేస్ చేయొచ్చు. అండ్ చూస్తున్నట్టయితే వాళ్ళు మనకు కింద వేసి కూడా చూపిస్తున్నారు అవి పగులుతాయా లేవా అని. నాకైతే అది బాగా సేల్ అన్నారు కాబట్టి మనం ఖచ్చితంగా కేజీ తీసుకోవాల్సిన అవసరం లేదండి.
సో కేజీ
మనకి రిక్వైర్మెంట్కి తగ్గట్టు ఇఫ్ కావాలంటే ఒక ప్లేట్ కానివ్వండి, ఒక సింగిల్ పీస్ ఐటమ్స్ కూడా మనం తీసుకోవచ్చు. ఇదైతే ఎంట్రీలోకి రాగానే అజంతా కేవ్స్ ఉంటుంది కదండి, ఆ ఎంట్రీ లోపల నుంచి లెఫ్ట్కి వెళ్తే వీళ్ళ స్టాల్ అనేది ఉంది. అండ్ ఇలాంటి స్టాలే ఇంకోటి కూడా ఉంది. రెండు ఒకసారి మీరు చూసుకొని ఏమైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. సో ఇది వచ్చేసరికి మండీ సర్వింగ్ సెట్ అనమాట. ఒకే ప్లేట్లో మనం ఫోర్ ఫైవ్ ఐటమ్స్ అనేవి తీసి పెట్టుకోవడానికి. అండ్ ఇది వచ్చేసేసరికి మండీ బిర్యానీ ప్లేట్ అండి. బిర్యానీ మనం వండుకుంటాం కదా, ఇది తీసి తీసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ స్టాల్ వచ్చేసరికి మేమైతే చెప్పల్స్ స్టాల్కి వచ్చేసాము. ఇక్కడైతే చాలా క్వాలిటీ ఆఫ్ చెప్పల్స్ అయితే ఉన్నాయి. మీకు మీరు అక్కడ చూడొచ్చు, చూడండి కింద ప్యాడ్ కూడా మనకి ఎంత మెత్తగా ఉందో. సో ఇలా ఇంత మెత్తగా ఉండడం వల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటి అంటే మనకి హీల్ పెయిన్స్ అనేవి రావు. సో దీని కాస్ట్ వచ్చేసేసరికి స్టార్టింగ్ ఫ్రమ్ త్రీ ఫిఫ్టీ నుంచి నైన్ హండ్రెడ్ దాకా కూడా ఉన్నాయి. మీరైతే బార్గింగ్ చేయొచ్చండి. వాళ్ళు చెప్పడం అయితే చెప్తారు. ఫస్ట్ అయితే వాళ్ళు ఒక ఫైవ్ హండ్రెడ్ అలా చెప్తే మీరైతే హాఫ్ రేట్ నుంచి స్టార్ట్ చేయండి. ఇంకా మీ టాలెంట్ని బట్టి మీ టాలెంట్ అంతా యూస్ చేసి మీరు అక్కడ బార్గింగ్ చేయొచ్చు. అక్కడ men and women both ఇద్దరికైతే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ లెదర్ ప్రోడక్ట్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ చెప్పల్స్ వచ్చేసేసరికి షోలాపూరి చెప్పల్స్ అని అయితే వీటిని అంటారండి. యాక్చువల్లీ మనం ప్రతి దాని దగ్గర కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. కొన్ని ఐటమ్స్ అనేవి ఉంటాయి, మనం అక్కడ కాంప్రమైజ్ అవ్వద్దు. ఇప్పుడు చూస్తున్నట్టయితే చెప్పులు, ఇదే ప్రోడక్ట్ మనకి బయట వస్తుంది, టూ హండ్రెడ్కి వస్తుంది, వన్ ఫిఫ్టీకి వస్తుంది అనుకుంటే ఖచ్చితంగా వస్తుంది, రాదని అయితే చెప్పను. కాకపోతే ఆ క్వాలిటీ అనేది వేరియేషన్ ఉంటుంది. మనం వన్ ఫిఫ్టీకి ఉన్నప్పుడు వాటి కింద అంత సాఫ్ట్గా అంత ప్యాడెడ్గా మనకి ఇవ్వడు. అదే మనం four hundred to five hundred కనుక పెట్టామంటే దాంట్లో మనకి రావాల్సిన కంఫర్ట్ అయితే ఉంటుంది. కాబట్టి మనకి హీల్ పెయిన్ కానివ్వండి, మనం చెప్పులు వేసుకొని నడిచేటప్పుడు మనకు ఆ పెయిన్స్ అనేవి కూడా రాకుండా ఉంటాయి. ఇదైతే అస్మా కలెక్షన్ ఫ్యాబ్రిక్ స్టాల్ అనమాట. వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. లైక్ త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, టూ పీస్ సెట్స్ ఉన్నాయి. టూ పీస్ సెట్స్లో మనకి దుపట్టా అనేది రాదండి, ఓన్లీ టాప్ అండ్ బాటమ్ అయితే వస్తుంది. మీరు ఇక్కడ డిస్ప్లేలో చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క కలర్ చాలా యూనిక్ కలర్స్ ఉన్నాయి. అలానే పేస్టల్ కలర్స్ ఉన్నాయి అండ్ వీళ్ళ దగ్గర డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఒక్కొక్క ప్యాటర్న్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఇప్పుడు ఒక ఒక సెట్ ఆఫ్ clothing లో చూసిన ప్యాటర్న్ ఇంకో సెట్లో కనిపించదు. అక్కడ కనిపించిన కలర్ అయితే ఇక్కడ కనిపించట్లేదు అనమాట. నాకైతే చాలా నచ్చాయి. ఇది వచ్చేసరికి త్రీ పీస్ సెట్, ఇది కూడా pastel colour with floral dupatta అనమాట. అండ్ వీళ్ళ దగ్గర వచ్చేసరికి ఇంపోర్టెడ్ బుర్కాస్ కూడా ఉన్నాయి. ఫ్రమ్ కాస్టింగ్ వచ్చేసరికి త్రీ థౌజండ్ నుంచి అయితే స్టార్టింగ్. ఇక్కడ బ్లాక్ కలర్ అయితే చాలా బాగుంది. ఇది లైక్ వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తారంటే దుబాయ్ దగ్గర, దుబాయ్, కువైట్ are UAE. ఇదైతే నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను పర్చేస్ చేయాలి అని చెప్పి. నాకైతే అక్కడ అవైలబిలిటీలో కనిపించింది. అండ్ దాన్ని వెళ్ళి దాని కాస్ట్ అడిగేసరికి వాళ్ళు త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు. ఓకే, అది కొంచెం ఆలోచించాల్సిన విషయం కాబట్టి నేను అక్కడ పెట్టేశాను. అండ్ ఇక్కడ ఇది కూడా బాగుంది, పేస్టల్ కలర్. కొంచెం మనం వెడ్డింగ్ అప్పుడైతే వేసుకోవచ్చు, కొంచెం రిచ్గా అయితే ఉంటుంది. అండ్ ఇది కూడా సేమ్ అలానే ఉందన్నమాట. ఇవి వచ్చేసేసరికి లక్నోలో స్పెషల్గా దొరికే చికెన్ కర్రీ కుర్తాస్ అనమాట. ఇవైతే సింగిల్ పీస్ అంటే టూ పీస్ అనమాట. లైక్ టాప్ బాటమే ఉంటుంది. దీనికి మనకి దుపట్టా అయితే రాదు. అండ్ వీళ్ళ దగ్గర కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది ఆరెంజ్ కలర్ ఫ్లోరల్ అయితే చాలా బాగుంది. ఇదైతే సింగిల్ పీస్ కుర్తా. అండ్ దాని పక్కన ఉన్న బ్లాక్ కలర్ది కూడా చాలా బాగుంది. నేను అది చూద్దాంలే అని చెప్పి దాని ప్రైస్ అడిగాను నేను. మీరైతే జస్ట్ ఒక చిన్న గెస్ చేయండి అది ఎంత చెప్పుంటారు అనేది. నేనైతే ఎండ్ ఆఫ్ the వీడియోలో చెప్తాను దాని కాస్ట్ అనేది.
ఇవి వచ్చేసేసరికి బెడ్షీట్స్ అండి. చాలా వెరైటీస్ ఆఫ్ బెడ్షీట్స్ అయితే ఉన్నాయి. జంబో బెడ్షీట్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. Like five into five, six into six and nine into nine. Prices వచ్చేసేసరికి starting six fifty and single bedsheets కూడా ఉన్నాయి. వాటి ప్రైసెస్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ. వీళ్ళ దగ్గర అయితే కలెక్షన్ చాలా బాగుంది and material quality of cloth కూడా చాలా బాగుంది. నాకైతే వర్తే అనిపించింది వాళ్ళు చెప్పిన కాస్ట్కి, అక్కడ చూసిన ప్రోడక్ట్స్కి. ఇవైతే జంబో బెడ్షీట్స్ అండి, సిక్స్ ఇంటూ సిక్స్ అనేది. సో ఆడవాళ్ళకి ఆల్ టైమ్ ఫేవరెట్ వచ్చేసరికి శారీస్ అనమాట. ఈ స్టాల్ మొత్తం శారీస్ కలెక్షన్, that too cotton saris collection అనమాట. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి one fifty and ending price వచ్చేసరికి four fifty rupees, only four fifty rupees. వీళ్ళ దగ్గర అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. కాటన్లోనే వెరైటీ వెరైటీ ఆఫ్ కాటన్స్ అనేవి ఉన్నాయి. లైక్ ఆర్గన్జా ఉంది అండ్ కలంకారీ ఉంది, కలంకారీ ప్రింటెడ్ ఉంది, ప్యూర్ కాటన్ ఉంది.
సో అక్కడ కాటన్
శారీస్ చూస్తూ షాపింగ్ చేస్తుంటే నాకైతే ఒక థాట్ వచ్చిందండి. ఒక ఎల్లో కలర్ కలంకారీ శారీ అనేది చూసాను నేను. దాని కాస్ట్ ఇది దాని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఈ శారీని మనము టాప్స్ కింద కానివ్వండి, లేకపోతే ఒక లాంగ్ లెంత్ ఫ్రాక్గా కానీ కన్వర్ట్ చేస్తే బాగుంటుందేమో అని చెప్పి ఒక చిన్న థాట్ అయితే వచ్చింది. ఇక్కడ తాతగారు కూడా చాలా హెల్ప్ చేశారు మాకు శారీస్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి. ఇది వచ్చేసరికి కేజీ అండ్ బ్యాగ్ స్టాల్ అనమాట. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ ప్రైజెస్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి. వెరైటీ వెరైటీ ఆఫ్ బ్యాగ్స్ అనేవి ఉన్నాయండి వీళ్ళ దగ్గర. స్లిమ్ బ్యాగ్స్ ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, కాలేజ్ బ్యాగ్స్ ఉన్నాయి, మనం ల్యాప్టాప్ క్యారీ చేయడానికి బ్యాగ్స్ ఉన్నాయి, లైక్ మేకప్ యాక్సెసరీస్ ఏమైనా ఒక హోల్డ్ చేయడానికి ఒక చిన్న బ్యాగ్ అయితే ఉంది. అండ్ వీళ్ళ దగ్గర నేను లోపలికి వెళ్ళి చూస్తే చాలా యూనిక్ కలెక్షన్ కూడా నాకైతే దొరికింది. రెగ్యులర్గా వాడేది కాకుండా ఇవైతే కొంచెం యూనిక్గా కనిపించాయి నాకు. లైక్ లెంత్ అనేది చాలా తక్కువ అనమాట. చూడడానికి కూడా చాలా బాగుంది. కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. రెగ్యులర్ కలర్స్ కాకుండా కొంచెం variety of party wear hand bags కూడా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. మల్టిపుల్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. సో నెక్స్ట్ నేను చూపించబోయే బట్టలు వచ్చేసరికి మనకి స్టాల్లో అవైలబిలిటీ ఉండే బట్టలు కాదండి, మనకి జస్ట్ బయట పెడతారు కదా అవి. ఇవైతే ప్లాజో ప్యాంట్స్. దీని కాస్ట్ వచ్చేసరికి టూ హండ్రెడ్ రూపీస్. ఇవైతే వర్త్ అనే చెప్పొచ్చు, ఎందుకంటే దీనికి విడ్త్ అనేది చాలా బాగుందన్నమాట కింద వచ్చేసేసరికి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి అక్కడ కుర్తాస్ కూడా ఉన్నాయండి. త్రీ కుర్తాస్ వచ్చేసరికి థౌజండ్ రూపీస్. క్వాలిటీ కూడా బాగుంది, ప్యూర్ కాటన్ అనమాట.
సో నెక్స్ట్ వచ్చి వెస్ట్రన్ కలెక్షన్ అండి. ఎవరైతే టీనేజ్ ఉన్నారో వాళ్ళకైతే బాగా సెట్ అవుతాయి అన్నమాట. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా బాగానే ఉన్నాయి. ఇవి టాప్స్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్టీ నుంచి లాస్ట్ ఫైవ్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి. మనమైతే బార్గెన్ చేయొచ్చు. హాఫ్ ఆఫ్ the ప్రైస్లో బార్గెన్ చేయలేకపోయినా అట్లీస్ట్ ఒక హండ్రెడ్ ఆర్ వన్ ఫిఫ్టీ అయితే తగ్గించే ఛాన్సెస్ ఉన్నాయి, మీరు మీరు బార్గెన్ చేసేదాన్ని బట్టి.
సో ఈ స్టాల్స్ వచ్చేసరికి మనకి జస్ట్ ఎంట్రీకి ఎంట్రీ టికెట్ తీసుకొని ముందు ఉంటుందండి. మనకి అంతా అవుట్ రోడ్ సైడ్ పెట్టుంటారనమాట. దీని cost starting from hundred rupees. Neck pieces ఉన్నాయి వీళ్ళ దగ్గర, బ్యాంగిల్స్ ఉన్నాయి, బ్రేస్లెట్స్ ఉన్నాయి, సింగిల్ పీస్ బ్యాంగిల్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. And Charminar set of bangles కూడా వీళ్ళ దగ్గర చాలా ఉన్నాయి. ఒకసారి మీకు ఏమైనా కావాలి అనుకుంటే మీరైతే ఇక్కడ ట్రై చేయొచ్చు. అండ్ ఇక్కడ కనిపిస్తున్న బ్యాంగిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ. నాకైతే ఓకే బాగానే అనిపించింది.
చాలా వెరైటీస్ ఆఫ్
బ్యాంగిల్స్ ఉన్నాయండి. సింగిల్ పీస్ బ్యాంగిల్స్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. సో బ్యాంగిల్స్ ఎవరైతే ఎక్కువగా వాడతారో వాళ్ళైతే ఇక్కడ వచ్చి తీసుకుంటే చాలా వర్త్ అనిపిస్తుంది. ఆ ఫ్లోరల్ బ్యాంగిల్స్ కూడా దాని కాస్ట్ వచ్చేసరికి ఫిఫ్టీ రూపీస్. అండ్ ఇక్కడ ఆక్సిడైజ్డ్ మెటల్స్ అనమాట. ఇవైతే చాలా కలెక్షన్ ఉన్నాయి. వీళ్ళ స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్. ఎవరికైతే ఎక్కువ దీని మీద ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకైతే చాలా వర్త్ అనే చెప్పొచ్చు. సో మీరైతే ఒకసారి కావాలి అనుకుంటే చూడండి వీళ్ళ. సో నాంపల్లి ఎగ్జిబిషన్ మీద నా ఒపీనియన్ ఏంటి అంటే, దీని మెయిన్ ఎగ్జిబిషన్ థీమ్ ఏంటంటే లోకల్ ప్రోడక్ట్స్ని, ఇంపార్టెంట్ ప్రోడక్ట్స్ని అన్నీ ఒకే ప్లేస్లో చూపించాలనేది వాళ్ళ కాన్సెప్ట్. సో అలా అయినప్పుడు డిఫరెంట్ స్టేట్స్ నుంచి మన క్లాత్ కానివ్వండి, food కానివ్వండి, కల్చర్ కానివ్వండి, వాళ్ళ యొక్క ఇంపార్టెన్స్ని వాళ్ళు రీప్రజెంట్ చేసుకుంటున్నారు. It's a good thing. When coming to cost prices అనమాట, అన్ని ప్రైసెస్ వచ్చేసరికి నాకు వర్త్ అనిపించలేదు. వాళ్ళు చూపించే ప్రోడక్ట్కి వాళ్ళు చెప్పే ప్రైస్కి అయితే టోటల్లీ మిస్ మ్యాచ్ ఉంది. సో వెళ్ళండి, వెళ్ళి చూడండి, ఎంజాయ్ చేయండి, ఫుడ్ని అయితే బాగా ఎంజాయ్ చేయండి. మీకు ఏదైనా ప్రోడక్ట్ అవసరం అయితేనే తీసుకోండి, నచ్చింది కదా అని తీసుకోవడం అయితే కరెక్ట్ కాదని నా ఒపీనియన్. సో నేనైతే అక్కడ ఏం షాపింగ్ చేయలేదండి, వీడియో రికార్డ్ చేయడానికి వెళ్ళాను కాబట్టి నేను వీడియో రికార్డ్ చేసుకుంటూ అక్కడ ఉన్న ఫుడ్ని అయితే ట్రై చేశాను. సో మీకైతే నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అప్డేట్లో పెట్టుకోండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thanks for watching.